హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నేను మీతో పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక నుండి కథని కొనసాగిస్తున్నానండి. పావురాలు నూకలు చూసిన నేపథ్యంలో చేసుకుంటున్నటువంటి సంభాషణలో చిత్రగ్రీవుడు ఆ కపోతముల రాజు, పావురాల రాజు చెప్తూ ఉన్నాడు. కంటిన్యూ చేస్తున్నానండి. ఒక ముసలి పులి స్నానము చేసి దర్భలు చేతబట్టుకుని కొలనిగట్టున నుండి ఈ తిరువరి ఈ పైడి కంకణము వచ్చి పుచ్చుకొమ్మని పిలిచి చెప్పాను. ఒక పాంధుడు ఆ మాట విని, ఇది నా భాగ్యము చేతనే వచ్చుచున్నది, ఏల సందేహపడవలే అని చింతి చింతించి ఏది కంకణము చూపుమని అడిగాను. పులి చేయి చాచి ఇదిగో హేమ కంకణము చూడుమని చూపాను. నీవు క్రూర జంతువు కాబట్టి ఏలాగున నిన్ను నమ్మవచ్చునని పాంధుడు పలికెను. ఆ మాట విని పులి ఇట్లని, ఓరి పాంధ విను, మునుపు యవ్వనమందు మిక్కిలి దుష్టుడనై ఉంటిని. అనేకములగు గోవులను మనుష్యులను వధించి మితిలేని పాపము సంపాదించి భార్యాపుత్రులను పోగొట్టుకుని ఏకాకినై నిలిచి తిని. అనంతరము ఒక పుణ్యాత్ముడు నాయందు దయచేసి ఇక మీదట గోవులను మనుషులను వధింపకు, సత్కార్యములు చేయుమని చెప్పాను. అది మొదలుకొని పాపకృత్యములు విడిచి మంచి కార్యములు చేయుచున్నవాడను అంటూ ఇంకా చెప్తోంది. ఇక్కడ ఓ ముసలి పులి స్నానం చేసింది, దర్భలు తీసుకొని దాన్ని కంకణంలాగా మెలిపెట్టి అల్లింది. సూర్యోదయం అప్పుడు సూర్యుడి వెలుగు ఆ దర్భల కంకణం మీద పడేటట్టుగా కొలని గట్టున కూర్చుంది. ఆ వెలుగుకి ఆ గడ్డితో ఒక దర్భలతో చేసినటువంటి ఆ కంకణం బంగారంలాగా మెరుస్తుంది. అది ఎత్తి చూపిస్తూ దారిన పోయే వాళ్ళని, ఏమయ్యా వచ్చి ఇది పుచ్చుకోండి పైడి కంకణం అంటూ పిలుస్తోంది. పోయిన వాళ్ళు అమ్మ పులి ఎందుకు వచ్చిందని పోయిన వాళ్ళు పోయారు. ఒక పాంధుడు, ఒక బాటసారి, కొంత ఆశాపరుడు, కొంత మూర్ఖుడు, వాడు ఆగి ఇది how lucky I am, నా అదృష్టం ఉండి నాకు ఇది కనపడింది, ఎందుకు సందేహించడం, తీసుకుందాం అనుకుని మళ్ళీ బాబు ఏదైనా మంచిది ఒకసారి చూద్దామని ఏది కంకణం చూపించు అన్నాడు. అది ఎత్తి చూపించింది. వీడికి ఆశ పుట్టింది. కాబట్టి చూపించగానే ఆశ పుట్టినా మళ్ళీ సందేహం వదలక, నువ్వు క్రూర జంతువి, ఎట్లా నిన్ను నమ్మచ్చు అని అంటే, ఇది ఎంత మాట అన్నావు, నేను ముసలివాణ్ణి, భార్యా బిడ్డలు కూడా నన్ను విడిచిపెట్టేశారు, ఎందుకు అనుమానిస్తావు నన్ను, నేను పూర్వం చాలా చెడ్డ పనులు చేశాను, చాలా క్రూర కృత్యాలు చేశాను, గోవుల్ని మనుషుల్ని బాగా చంపి తిన్నాను, ఇప్పుడు నేను రియలైజ్ అయ్యాను.